BJP ఆద్వర్యంలో సెప్టెంబర్ 24, 25వ తేదీలలో 20 గంటల పాటు సదస్యత దివాస్ పేరుతో బీజేపీ ప్రత్యేక సభ్యత్వ డ్రైవ్ను నిర్వహిస్తుందని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ అన్నారు.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 24, 25 తేదీలో 20 గంటల పాటు సదస్యత దివాస్ పేరుతో బీజేపీ ప్రత్యేక సభ్యత్వ డ్రైవ్ను నిర్వహిస్తుంది. మంగళవారం మరియు బుధవారం రోజులలో బీజేపీ జాతీయ స్థాయి నాయకుడి నుంచి పోలింగ్ బూత్ స్థాయి నాయకుల వరకు వారి వారి పోలింగ్ బూత్ పరిధిలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనాలి. ఇందులో భాగంగా బీజేపీ హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మారెడ్డి వారి యొక్క పోలింగ్ బూత్ పరిధిలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గం హనుమకొండ హంటర్ రోడ్లోని పోలింగ్ బూత్ నెంబరు 112లో పర్యటించి కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. రావు పద్మారెడ్డి వెంట బీజేపీ డివిజన్ అధ్యక్షులు కడివేరు శ్రీనివాస్, నియోజకవర్గ కన్వీనర్ కందకంట్ల సత్యనారాయణ, డివిజన్ ప్రధాన కార్యదర్శి హరీష్ తదితరులు పాల్గొన్నారు.